ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే నాలుగు నుంచి మే పదవ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల ఏడవ తేదీ రోజు అంటే మే ఏడవ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. తులారాశి వారికి ఈ వారంలో కనుక మనము రాశి ఫలితాలు కనుక చూసినట్టయితే తులారాశి వారికి దాదాపు వారం మొదటి భాగం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. వీరికి ఆదివారము, సోమవారము చాలా చక్కగా ఉంటుంది. ఏదైతే వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది, అంటే పనిచేసే చోట మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా కార్యసిద్ధి ఉంటుంది, పనికి సంబంధ పనికి పనికి తగ్గ ఫలితము అనేది దక్కుతుంది. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. స్నేహితులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. అదేవిధంగా స్నేహితుల వల్ల లాభము, అనుకున్నటువంటి పనులు, సహాయ సహకారాలు అందడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి తులారాశి వారికి ఈ వారంలో ముఖ్యంగా గోచరిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఆ ఉద్యోగం అవకాశాలు కూడా మెటీరియలైజ్ అంటే సక్సెస్ఫుల్ కావడానికి అధికమైనటువంటి మనకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే దాంపత్య జీవితంలో కూడా చక్కగా ఉంటుంది. బంధువులు, స్నేహితులు మీకు అనుకూలంగా ఉంటారు. మానసికంగా సంతోషంగా ఉంటుంది. సక్సెస్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ధనార్జన కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ మనకి చూసుకున్నట్టయితే బుధవారం వరకు చాలా చక్కటి ఫలితాలే మనకు తులారాశి వారికి ఈ వారంలో గోచరిస్తుంది. ఈ ఇప్పటి వరకు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక గురువారము, శుక్రవారం, శనివారం కనుక ఈ మూడు రోజులు చూసుకున్నట్టయితే కాస్త దూర ప్రయాణాలు ఏదైనా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాల్లో కూడా కాస్త చింత, చికాకు, అంత అనుకూలంగా లేకపోయేటటువంటి అవకాశాలు మనకు ఈ మూడు రోజుల్లో, చివరి మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది మనం ముందుగానే చేసుకోవడం వల్ల అది ఏదైతే ప్రతికూలంగా మైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఈ మూడు రోజుల్లో, ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మీకు అనుభవంలోకి రాకుండా ఉంటాయి. ఇక చూసుకున్నట్టయితే కాస్త నిద్రలేమితనము, ఖర్చు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా మనకి చివరి మూడు రోజులలో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యమైన ముఖ్యంగా చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న గొడవలు కానీ లేదా స్నేహితులతో కానీ చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మనకి తులారాశి వారికి ఈ వారంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు వారం బుధవారం వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. తర్వాత గురువారం, శుక్రవారం, శనివారము ఆరోగ్య విషయంలోను ప్రయాణ విషయంలోనూ జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు ఈ తులారాశి వారు పొందగలుగుతారు. మీరు ముఖ్యంగా శనీశ్వరుని పూజించండి, తద్వారా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి ఈ వారంలో. ముఖ్యంగా శని శనికి సంబంధించినటువంటి పూజ ఏదైనా కూడా, జపం కానీ ఏదైనా కూడా చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా హనుమంతుణ్ణి పూజించడం వల్ల కూడా మీరు ఈ వారంలో చక్కటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకి తులారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.